tdp Janasena అధినేతల డిన్నర్ మీట్తో ఏపీ రాజకీయంలో ఆసక్తికర చర్చ మొదలైంది. chandrababu పవన్ భేటీ అసంపూర్తిగానే ముగిసినట్లు తెలుస్తోంది. పొత్తుతో పోటీ చేయాల్సిన సీట్ల సంఖ్య, నియోజకవర్గాలు, ఉమ్మడి మేనిఫెస్టో, నియోజకవర్గాల్లో అమలు చేయాల్సిన ఉమ్మడి కార్యాచరణ లాంటి అంశాలపై చర్చించేందుకు దాదాపు మూడున్నర గంటల పాటు ఇద్దరు అధినేతలు భేటీ అయ్యారు. ఉమ్మడి మేనిఫెస్టో, కార్యాచరణ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చినా అసలైన సీట్ల విషయం మాత్రం ఫైనల్ కాలేదని తెలుస్తోంది. సీట్ల సంఖ్య, నియోజకవర్గాలపై చర్చలు జరిపినా ఏకాభిప్రాయానికి అధినేతలు రాలేకపోయారనే ప్రచారం జరుగుతుంది. పవన్కు ఇచ్చే సీట్లు ఇవే అంటూ ఓ వర్గం మీడియాతో కొత్త ప్రచారం ఊపందుకుంది. అదే నిజమైతే పవన్ పని అయిపోయినట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. యాభై అసెంబ్లీ సీట్లతో పాటు ఎనిమిది పార్లమెంట్ స్థానాలను పవన్ అడిగినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక లిస్ట్ కూడా రెడీ చేసిన chandrababuకు అందించినట్లు సమాచారం. అయితే ఈ విషయంలో chandrababu నుంచి సానుకూల స్పందన రాలేదని తెలుస్తోంది. ఇరవై ఐదు అసెంబ్లీలు, రెండు లేదా మూడు లోక్సభ సీట్లు ఇవ్వటానికి chandrababu రెడీ అయినట్లు ప్రచారం జరుగుతోంది. tdp అనుకూలంగా పేరున్న మీడియా నుంచి ఇలాంటి ప్రచారం వస్తుందంటే సీట్ల పంపకాల విషయంలో ఇదే నిజమనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే నిజంగా ఇదే నిజమైతే పవన్ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. janasena నేతలేమో యాభై నుంచి అరవై అసెంబ్లీలు, ఎనిమిది లోక్సభ సీట్లలో పోటీ చేయాలని పట్టుబడుతున్నారు. పవన్ మద్దతుదారుడు మాజీ మంత్రి హరిరామ జోగయ్య కూడా janasena యాభై నుంచి అరవై అసెంబ్లీ సీట్లలో పోటీ చేయకపోతే కాపు సామాజిక వర్గానికి మద్దతు కష్టమే అంటూ బాంబు పేల్చారు. పైగా ముఖ్యమంత్రిగా రెండున్నర సంవత్సరాలు పవన్ ఉండేట్లు మేనిఫెస్టోలో స్పష్టంగా ఉండాలని అంటున్నారు. ముఖ్యమంత్రిగా పవన్కు హామీ, యాభై నుంచి అరవై అసెంబ్లీ సీట్లు తీసుకోకపోతే కాపుల ఓట్లు tdpకి బదిలీ అవ్వడం కష్టమని జోగయ్య ఒక లేఖలో పవన్కు స్పష్టం చేశారు. జోగయ్య janasena నేతలు అడుగుతున్నట్లు కాకుండా chandrababu చెప్పినట్లు ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లకు పవన్ అంగీకరిస్తే జనసేనకు కష్టమే అనే చర్చ జరుగుతోంది. గతంలో పవన్ చెప్పినట్లు ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లతో పోటీ చేయటం జనసేనకు గౌరవప్రదం కాదు. సీట్ల సంఖ్య, నియోజకవర్గాలపై ఏకాభిప్రాయం కుదరని కారణంగానే భేటీ వాయిదా పడినట్లు janasena వర్గాలు అంటున్నాయి.